చూడు, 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 కరెక్ట్‌గా
अच्छा सर, अच्छा सर।
హైదరాబాద్ నీళ్ళు పరాకు సస్తా 10 రూపాయలు టీ ఉంది కాఫీ దగ్గర. ప్యాకెట్ పాల ప్యాకెట్.
టెలికాన్ఫరెన్స్ ఒకటి. మీటింగ్స్‌లో చాలా యాక్టివ్‌గా జరుగుతుంది.
లాంగ్వేజ్ కూడా చాలా బాగుంది.
ఇంకా కానా, ఇంకా.
चला भाई।
ఆమె కూడా రండి. అంతా కలిపి.
Okay, okay.
Sir, sir. Sir.
సార్.
షాప్ చాలా మంచిగా ఓకేనా?
నేను ఒక్క నిమిషం.
చాలా వస్తాయి సార్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సరిపోతాయి నేను ఇచ్చి. ఇది మన కలెక్టరేట్ సార్. కరెక్ట్ సార్, బట్ ఇంకా క్యూ మన
చూడు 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 చూడు, కరెక్ట్గా వద్దా? అమ్మ, మీరు ఇద్దరిది ఒకటి ఉత్తరాంధ్రలో కాఫీ గారికి.
అందరికి నమస్కారం అండి. ఈరోజు గౌరవనీయులైన న్యాయశాఖ మరియు మైనారిటీ శాఖ మంత్రి వర్యులు ఫరూక్ సార్ ఆధ్వర్యంలో ఇవాళ నంద్యాల జిల్లా కలెక్టరేట్లో నేటివ్ అరకు కాఫీ స్టాల్ అనేది horticulture and DRDA and food processing జిల్లా సంబంధించిన జిల్లా అధికారుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కాఫీ స్టాల్ అనేది ఇనాగరేట్ చేయడం జరిగింది. అయితే అరకు కాఫీకి ఉన్న ప్రాముఖ్యత తెలియజేయాలనే ఉద్దేశంతో పాటు దానికి ఉన్న హెల్త్ బెనిఫిట్స్ కూడా అందరికీ అందజేయాలి, ప్రజలందరూ కూడా తెలియాలనే ఉద్దేశంతో కలెక్టరేట్లో ఈరోజు ఈ స్టాల్ అనేది ప్రారంభించడం మొదలైంది. Thank you.
మన అరకు కాఫీ అంతర్జాతీయ స్థాయిలో ఎంత చక్కని క్వాలిటీ అండ్ మంచి ఆర్డర్ టేస్ట్తో చాలా మన్ననలు ప్రశంసలు పొందింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు ఈ అరకు కాఫీని ప్రతి జిల్లాలో కూడా ప్రమోట్ చేయాలి, ప్రతి కలెక్టరేట్లో కూడా నేటివ్ అరకు కాఫీ స్టాల్ని ఎస్హెచ్జిస్ ద్వారా ప్రమోట్ చేయాలి. ఇది వాళ్ళకు ఒక లైవ్లీహుడ్ యాక్టివిటీగా ఉంటుంది, అలాగే మన బ్రాండ్ని మనం ప్రమోట్ చేసుకున్నట్టుగా ఉంటుంది అన్న ఆలోచనతో మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన నంద్యాల కలెక్టరేట్లో నేటివ్ అరకు కాఫీ స్టాల్ని మనము rural SHG, DRDA and horticulture వాళ్ళ సపోర్ట్, అంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ సపోర్ట్తో జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ కూడా చాలా అవకాశం ఉంది కాబట్టి ఫుడ్ ప్రాసెసింగ్ కూడా బాగా ప్రమోట్ చేయాలి అన్న ఆలోచనతో మనం ఈ స్టాల్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇందులో మనము ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా 35% సబ్సిడీ ఇస్తూ ఉన్నాము. టోటల్ యూనిట్ కాస్ట్ మనకి 6 ల్యాక్స్, మిగిలినంతా కూడా మనం బ్యాంక్ లోన్తో టైఅప్ చేసాము. సో ప్రతి ఒక్కరూ మన జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా చాలా మంది కలెక్టరేట్కి వస్తూ ఉంటారు వివిధ పనుల మీద.
ఖచ్చితంగా అరకు కాఫీని టేస్ట్ చేసి రూరల్ లైవ్లీహుడ్ యాక్టివిటీస్కి మంచి సపోర్టు మన జిల్లా అందించాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యులు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి స్టాల్ని ఈరోజు ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషం. మన జిల్లా యంత్రాంగం అందరి తరఫున కూడా మన మైనార్టీ శాఖ మాత్యుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
అరకు కాఫీ స్టాల్ను సందర్శించడానికి అంటే ఈరోజు ఓపెనింగ్ పెట్టుకున్నాం. దాన్ని కలెక్టర్ గారు, జేసీ గారు, కమిషనర్ గారు, డిఆర్డిఏ పీడీ గారు, డిఆర్ఓ గారు అందరూ రావడం చాలా సంతోషం. అందులో భాగంగా మీరు కూడా ఉదయం వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు. అరకు కాఫీని ప్రమోట్ చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశం. ఎందుకంటే అరకు కాఫీ మంచి రుచికరమైనది, భారతదేశంలో మన రాష్ట్రంలో నుంచి ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి దీన్ని మనం మన రాష్ట్రంలో ముందుగా మనం దీన్ని ప్రమోట్ చేసి, ఇప్పుడు ఆల్రెడీ సెక్రటరియట్లో ఉంది, మీరు వచ్చుంటారు. సెక్రటరియట్ ఉంది, అరకు కాఫీ ఇస్తారు, సర్వీస్ చేస్తారు, అది వేరే కాఫీ సర్వీస్ చేయరు. అదే రకంగా మరి దీన్ని ఎంత బాగా ప్రసిద్ధి చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశం కాబట్టి దీన్ని ప్రపంచ స్థాయిలో తీసుకుపోవాలా. కాఫీ తాగే వాళ్ళు ప్రపంచంలో టీ కన్నా కాఫీ తాగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ప్రపంచ దేశాల్లో. కాబట్టి దీన్ని ప్రమోట్ చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశం. కానీ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ప్రమోట్ చేసి అన్ని కలెక్టర్ ఆఫీస్లో <clears throat> ముందుగా అక్కడ ఏర్పాటు చేసి తర్వాత దీన్ని గ్రాడ్యువల్గా దీన్ని పెంచుకుంటూ పోవాలనేది ఆయన సందేశం. కాబట్టి ఈరోజు ఇక్కడ స్టాల్ను ఏర్పాటు చేసి దీన్ని ప్రమోట్ చేసి ప్రజలకు తెలియజేస్తే కలెక్టర్ స్థాయిలో, జేసీ స్థాయిలో, మంత్రి స్థాయిలో వచ్చి ఒక్కొక్కసారి ఒకటికి రెండు సార్లు టీ కాఫీ తాగితే ప్రమోట్ చేసినట్టు అవుతుంది. మామూలుగా కూడా జనం కూడా వస్తారు. ఎందుకంటే ఇప్పుడు డబ్బుకి ఎవడు భయపడలే, రుచిని చూస్తా ఉన్నారు, టేస్ట్ చూస్తూ ఉన్నారు. మాకు మేము చూస్తూ ఉన్నాం. ఇప్పుడు హైదరాబాద్ పోతే నీలోఫర్లో పోతాం, నీలోఫర్లో పోతే కాఫీ 200, 250, ఇంకా ఏదో ఇంకొకటి అది చిక్కోడి గిక్కోడి వేసిస్తాడు, అది తీసుకుంటే 1000 రూపాయల దాకా ఉంది, దాన్ని కూడా తాగుతూ ఉన్నారు. ఆయన మామూలుగా టీ టీ ఈ పిల్లల లెక్క టీ చేసేవాడు. ఆయన ఒక ముస్లిం కలిసి నీలోఫర్ హాస్పిటల్ దగ్గర చిన్న కుట్టు పెట్టారు. వాడు సాయి పోయిండు, ఈయన వయసు పాపం సంపాదించి ఈరోజు మొన్న తిరుపతి దేవస్థానానికి దాదాపుగా 13-20 కిలోలు దండించినాడు దేవునికి. ఆ స్థాయికి వెళ్ళిపోయినాడు. రంజాన్లో చూస్తే తెల్లవారి 3 గంటల వరకు ఉంటుంది. ఎందుకంటే ప్రముఖంగా టేస్ట్ బాగుండాలి కాబట్టి దీంతో పాటు అన్ని రకాలుగా బిస్కెట్, క్వాలిటీ బిస్కెట్స్ అవి ఇవి పెడితే బాగా జరుగుతుంది. ఎందుకంటే ఈ పేదవాడు నాకు తెలిసిన వాడే దాదాపుగా పిల్లోడు బాగా ముందుకు రావాలా. కలెక్టర్ గారు స్థలం ఇచ్చినారు, నేను సద్వినియోగం చేసుకొని నీ కుటుంబ పోషణ కోసం డిఆర్డి వాళ్ళు నెప్పు వాళ్ళు సహాయం చేసినారు, సహకారం చేసినారు, లోన్ ఉచితంగా ఇచ్చినారు, అన్ని రకాలుగా నీకు ఆదుకోవాలని చెప్పి చేసినారు. నువ్వు టేస్ట్ గిన వదులుకున్నావంటే ఇంకా పనికిరావు. కాబట్టి ఇది మా క్వాలిటీ దెబ్బతింటే పనిచేయరు. కాబట్టి టేస్ట్ ఇంకా పాలు ఇంకా రుచికరమైన పాలు పెట్టి పాలు ఇంకా రుచి వేసి డబ్బు తీసుకో, 50, 20, 40 రూపాయలు, 50 రూపాయలు తీసుకునే కాడ ఒక 100 రూపాయలు తీసుకుని తాగేటోళ్ళు ఉన్నారు. అదే పనికి వచ్చి చేస్తారు. నంద్యాల కూడా చూస్తున్నారు కదా. కాబట్టి ఈ రకంగా మీరు అభివృద్ధిలోకి రావాలనేది ఇప్పుడు మెప్మా వాళ్ళు ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసి డిఆర్డిఏ గారు మీకు లోన్ ఇచ్చి 35% స్థలం ఇచ్చి మీకు మన ప్రమోట్ చేస్తున్నారని ఆలోచన చేసుకోవాలి మీరు. కాబట్టి ఇన్ని రకాలుగా నీకు సౌకర్యాలు ప్రభుత్వం కలిగించింది. దాన్ని సద్వినియోగం చేసుకుని నీ కుటుంబం బాగుపడాలి, నీ పోషణ చేసుకోవాలి. కాబట్టి ఈ అమ్మాయి కూడా ఎవరు చదువుకున్న అమ్మాయి, ముస్లిం గారు అమ్మాయి, ఇట్లా అమ్మాయి, ఆ అమ్మాయి ఎంఎస్ బిఎస్సి బీఎడ్ చదివిందంట. అమ్మాయిని చూస్తే ఎట్లా ఉంది చూడు, ఇంత పేదరిక, ముఖంలో పేదరికం కనపడుతుంది. ఆ అమ్మాయి పేరు మీద ఇచ్చినట్టున్నారు కదా మీరు. కాబట్టి సో అమ్మ కర్లేతి నేర్చుకొని టీ చేయడము, కాఫీ చేయడం, మనీ సర్వ్ చేయడం. నువ్వు ఆడపిల్ల ఉంటావు కాబట్టి నీకు తోడు మీ మరిది అవుతాడు కదా, ఉంటారు ఇద్దరు. కాబట్టి బాగా పని చేసుకుని ఇంకా ఓ మంచి ఫోటో, చంద్రబాబు నాయుడు ఫోటో కూడా పెట్టు. ఏమి పెట్టి టీ స్టాల్ నడుపు, బాగా సంతోషంగా బాగుపడతావు, నీ కుటుంబం బాగుపడాలా. నువ్వు బాగా చదువుకున్న అమ్మాయి, పీజీ చేసింది అమ్మాయి, బీఎస్సీ బీఈడి చేసిందట. రేపు టెట్ వస్తే అవి కూడా రై, మరి టీచర్ కూడా పోతాం. కాబట్టి మా సహకారం, ప్రభుత్వ సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది. దీన్ని ప్రమోట్ చేయడానికి ముఖ్యమంత్రి గారు విదేశాల వరకు పోవాలి. ఇది ఈ రకంగా బ్రూ ఉందో, ఏ రకంగా నెస్కేఫ్ ఉందో దాన్ని మించిపోవాలా. నెస్కేఫ్ కాఫీ తాగు, పొద్దున్న లేస్తానే అందరం బ్రూ కాఫీ తాగుతాం, మీరు నేను కానీ అందరం కానీ కలెక్టర్ గారు కానీ. ఇప్పటి నుంచి అందరం మానేసి ఈ ఏదైతే ఉందో అరకు కాఫీ ఉదయాన్నే తాగి దీని టేస్ట్ మనం 10 మందికి చెప్పేసి దీన్ని ప్రమోట్ చేసిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you. ఆయన చైతన్య అరుణ్ మరి గారు చూడు.
డివైడర్ వరకు.
లైటింగ్ లేదంటాడు, లైటింగ్ లేదంటాడు, లైటింగ్ ఇవ్వని కదా. బినామీ ఉన్నప్పుడు 100 crores, 100 crores
madam, madam, సరే.
మనం అటు వెళ్తే సార్ ఇట్లా వస్తారు.
కాఫీ చేసుకుని నేర్చుకునే అమ్మాయి నాకు కాఫీ తాగలేదు ముందు మీరు చెప్పారు.
అదే సార్, ఇట్లా వస్తే సరే సార్, అట్లా వెళ్తాం సార్ మేము.
ఇమ్రాన్, లోపలికి పంపా. ఓకే.
అక్కడ వేయించమన్నాను, లోపల దగ్గర వేయించమన్నాను. మీ.